Hi friends, welcome to Vani Kitchens. ఈరోజు మన రెసిపీ ఆకుకూర పప్పుని రుచిగా ఈజీగా చేసే రెసిపీని మీకు చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఏ ఆకుకూర తీసుకున్నా సరే ఈ విధంగా పప్పు చేసినట్లయితే చాలా బాగుంటుంది. ముందుగా పప్పుకు కావాల్సిన ఐటమ్స్: ఒక కప్పు కందిపప్పు, palakoorapappu, మెంతం కొద్దిగా, ఒక మూడు టమోటాలు, పచ్చిమిర్చి, వీటన్నింటినీ తీసుకొని ముందుగా ఒక పప్పు కుక్కర్ తీసుకొని వాష్ చేసుకొని అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న కందిపప్పుని వేసి వాటర్ వేసి ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇందులోనే వాష్ చేసిన వాటర్ని తీసేసి మరొకసారి వాటర్ వేసుకొని మనం తీసుకున్న పచ్చిమిర్చిని వాష్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలానే టమోటాని వేసుకోవాలి. అలానే ఆకుకూరలు కూడా చిన్నగా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసి ఇందులోనే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి కొద్దిగా. ఒక స్పూన్ పసుపు వేయాలి. కొద్దిగా చింతపండు వేయాలి. ఇందులోనే ఒక టూ స్పూన్లు ఆయిల్ వేయాలి. ఇప్పుడు అన్నింటినీ వేసి మిక్స్ చేసి ముందుగా స్టవ్ వెలిగించి దీనిపైన కుక్కర్ పెట్టుకోవాలి. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి.
ఒక ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం. పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే వాటర్ సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసి ఇలా పప్పు గిత్తి తీసుకొని బాగా మిక్స్ చేయాలి. మెత్తగా అయిపోయేటట్లు ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్లో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ముందుగా కట్ పెట్ కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని వేసి బాగా ఫ్రై చేయాలి కొద్దిగా. ఇవి కలర్ కొద్దిగా రెడ్ కలర్ వస్తాయి. తర్వాత ఇందులోనే మినప్పప్పు, జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఈ విధంగా మనం పోపు పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి మనం ప్రిపేర్ చేసుకో పెట్టుకున్న పోపుని ఇందులో వేసి మూత పెట్టాలి ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి పప్పు అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి aakukoora pappu రెడీ అయిపోయింది. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.